దేవాది దేవునికి వందనాలు, అయ్యగారికి నా వందనాలు. నేను టూ థౌజండ్ నైన్టీన్ నుండి చర్చ్కి వస్తున్నాను. టూ థౌజండ్ ట్వంటీలో నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన సిక్స్ మంత్స్కి లోయర్ అబ్డామన్లో పెయిన్ వస్తే హాస్పిటల్కి వెళ్తే నీకు రైట్ సైడ్ ఎండోమెట్రియం సిస్ట్ ఉందమ్మా అన్నారు. సరే అని సర్జరీ చేయించుకున్నాము. సర్జరీ చేయించుకున్నప్పుడు యుట్రస్ మొత్తం ఇన్ఫెక్ట్ అయిపోయి ట్యూబర్క్లోసిస్ వచ్చేసాయమ్మా, నీకు కొంచెం పిల్లలు కలగడానికి కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అన్నారు. సరే అని మెడిసిన్ వాడిన తర్వాత నైన్ మంత్స్ తర్వాత మళ్ళీ ఎండోమెట్రియం సిస్ట్ రీఫార్మ్ అయిపోయింది. సర్జరీ అయినా మళ్ళీ రీఫార్మ్ అయిపోయింది. రైట్ సైడ్ ఎండోమెట్రిక్ సిస్ట్ ఉంది, లెఫ్ట్ సైడ్ మొత్తం ట్యూబ్ బ్లాక్ అయిపోయి ఇన్ఫెక్ట్ అయిపోయింది. ఇంకా యుట్రస్ లోపల ఎండోమెట్రిక్ పొర ఉంటుంది కదా, ఆ పొరకి ఒక పాలిప్ వచ్చిందమ్మా, నీకు పిల్లలు కలగడం చాలా కష్టం, ఐవీఎఫ్కి ప్రిపేర్ అయిపోండి, ఒక టూ ఇయర్స్ లేట్ అయినా సరే ఐవీఎఫ్కి ప్రిపేర్ అయిపోండి, నీకు నేచురల్గా అవ్వదు, ఇంకా ఫాలిక్యులర్ స్టడీ ఏం చేయించుకున్నా నీకు పిల్లలు కలగడం చాలా కష్టం అమ్మా అని చెప్పేశారు డాక్టర్స్. అయితే నేను two thousand twenty three July thirteenth day thirteenth రోజున అయ్యగారు పిల్లలు లేని వాళ్ళందరూ నిలబడండి ప్రేయర్ చేస్తాను అన్నారు. ప్రేయర్ చేశారు అందరికీ. చేసి అయ్యగారు ఒక మాట అన్నారు, ఇక్కడ ఆరుగురు దేవుడు నాకు దర్శనం చూపిస్తున్నారు, ఆరుగురు కన్సీవ్ అవుతున్నారు, నలుగురు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు అని చెప్పారు. నేను అనుకున్నాను, చాలాసార్లు నేను టెస్ట్ చేసుకున్నాను, నాకు నెగిటివ్ వచ్చింది, నేను చేసుకోనేమో అనుకున్నాను. కానీ అప్పటికి నాకు డేట్ స్కిప్ అయ్యి ఫోర్ డేస్ అయింది. నెక్స్ట్ డే థర్టీ ఫస్ట్ నేను టెస్ట్ చేసుకున్నాను, పాజిటివ్ వచ్చింది. దేవుడు అయ్యగారు ఒక మాట అన్నారు, ఆరుగురిలో నేను ఒక్కదానై ఉండాలని మీరు ప్రేయర్ చేసుకోండి అమ్మా అన్నారు. నేను అలానే ప్రేయర్ చేసుకొని థర్టీ ఫస్ట్ టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. దేవుడు నాకు చక్కని అందమైన ఆడబిడ్డనిచ్చాడు. దేవునికి వందనాలు. దేవుని కేవలం దేవుని కృప. అయ్యగారికి నా వందనాలు.
విన్నారు కదండి, మరి ఎన్నో ప్రాబ్లమ్స్, అసలు కన్సీవే అవ్వనన్నారంట, ఐవీఎఫ్కు ప్రిపేర్ అవ్వండి అని చెప్పారంట. కానీ కేవలం తను విశ్వాసంతో మరి దైవజనులతో ప్రే చేయించుకున్నప్పుడు దైవజనులు ప్రే చేసి తను ఫ్రూట్ కూడా తీసుకోవడం జరిగిందంట. మరి దైవజనులు ఒక ప్రవచన వాక్కు కూడా విడుదల చేయడం జరిగింది. ఒక సిక్స్ మెంబర్స్ అన్నప్పుడు తనైతే విశ్వాసంతో అందులో నేను ఉంటానని అనుకోవడం జరిగింది. మరి అద్భుత రీతిలో దేవుడు ఇలాంటి చక్కటి బేబీతో మన మధ్యలో ఉన్నారని చెప్తున్నారు. మరి ఇలా ఎంతోమంది ఎన్నో ఇయర్స్గా ఆయా ప్రాబ్లమ్స్తో అసలు గర్భఫలం పొందుకోలేక ఉన్నవారి జీవితంలో కేవలం దైవజనులు ప్రార్థించినప్పుడు కొన్ని ఎన్నో వేల సాక్ష్యాలు మనం లైవ్లో చూస్తూ ఉంటామండి. మరి మీ జీవితంలో ఎన్నో ఇయర్స్గా గర్భఫలం లేక బాధపడుతున్నారా? మరి గర్భఫలం అనేది దేవుడిచ్చే బహుమానం. మరి ఇలాంటి బహుమానం కోసం మీరు సంఘానికి విశ్వాసంతో వచ్చినప్పుడు, మరి దైవజనులు ప్రార్థించినప్పుడు, మరి దేవుడు వీరి పట్ల చేసిన దేవుడు మీ పట్ల అద్భుతాలు చేయలేరా? దేవుడు మీ పట్ల కూడా అద్భుతాలు చేయనుగాక. ఆమేన్.